అంతరంగ పురుషుడు పుష్టిగా ఉన్నాడు. పుష్టిగా ఎలాగుంటాడండి? ఉపవాసముతో. ఈ శరీరము నీరసిల్లినప్పుడు ఆత్మ పురుషుడు బలపరచబడతాడు. అంటే నీరసిల్లిన అంటే ప్రతిసారి నేను నీరసిల్లాలా అప్పుడే? No, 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 I'm telling you, కనీసం ఒక రోజైనా రెండు రోజులైనా ఉపవాసం ఉంటున్నారా మీరు వారంలో? కనీసం ఒక రోజైనా I deny my flesh, I deny social media, I deny whatever I like the most and I will say, Lord, I need you, నాకు నువ్వు కావాలి ప్రభా అని చెప్పగలిగిన వారు ఉన్నారా? See, the greatest need for you and me is the health of our spirit. ఎందుకు ఈ జీవితం ఇట్లా అవుతుంది? నా బైబిల్ చదవడం తగ్గిపోయిందండి. ఎందుకు నా జీవితం ఇట్లా అయింది? ప్రార్థన చాలా తక్కువ అయిపోయింది. మొదట్లో ఎంత ఫైర్ ఉండేది, ఎంత అగ్ని ఉండేది, ప్రార్థన చేయాలని ఒకలాంటి ప్రేరేపణ ఎల్లప్పుడూ నన్ను ఒక ప్రేరేపణ. ఇప్పుడు ప్రార్థన చేయాలంటేనే బోర్, ప్రార్థన చేయాలంటేనే విసుగొస్తుంది, అసలు ప్రార్థన వైపు నా మనసు వెళ్ళట్లేదు అనే పరిస్థితులు ఉన్నారా? God is talking to you. ఆధ్యాత్మిక జీవితం పుష్టిగా ఎలాగుంటుందంటే మొట్టమొదటిగా ప్రార్థన, రెండవది వాక్యము, మూడవది ఉపవాసము, తర్వాత ఆరాధన, తర్వాత సంఘముతో కూడి ఆరాధించడము, సంఘముగా ఆయన దగ్గరికి రావటము, ఇవన్నీ కూడా this will keep a check on our spirit's health.